ना అన్న ఇక్కడ వ్యవసాయ కమిటీ గా ఉన్నారు అదేవిధంగా రాజకీయంలో మంచి ప్రవక్త ఆయన చేతుల మీదుగా ఫస్ట్ బహుమతి రాతివాల్సింది కోరుతున్నాము అన్ని మిక్స్ చేయండి అన్న అందరు క్లారిటీగా మిక్స్ చేసి తీయండి అన్న फर्स्ट बहुमति फर्स्ट बहुमति इलेक्ट्रॉनिक स्कूटी मीडिया वाले बड़ा कुछ हम वन एट वन फर्स्ट बहुमत मोदी बहुमति मोदी बहुमति तमारी नरेश जीरो टोकन नंबर जीरो वन एट वन फोन नंबर नाइन फाइव जीरो टू फोर सेवन फाइव నెక్స్ట్ సెకండ్ బహుమతి బయప చేతుల మీద తీస్తే సంతోషిస్తాం మేము రాజకీయవేత్త పారిశ్రామికవేత్త చెప్పుకోవచ్చు ఎందుకంటే పారిశ్రామిక మంచి మంచి అనుభూతింది అన్నకి నైన్ టూ సిక్స్

లకి నైన్ టోకెన్ నెంబర్ నైన్ నైన్ ఫోర్ మానమ్మ అగ్గనూరు ఫోన్ నెంబర్ వచ్చేస్తే ఎయిట్ వన్ జీరో సిక్స్ వన్ డబల్ సిక్స్ టూ ఫైవ్ ఫోర్ ఈ స్కీమ్ పెట్టడం జరిగింది ఈ స్కీమ్లో రెండో బహుమతి గీత ఎలక్ట్రానిక్ మూడవ బహుమతి వాషింగ్ మిషన్ అలాగే రెండవ సంజం కూరు శ్రీకాంత్ మూడో బహుమతి అక్కనూర్ మొదటి బొమ్మ సంతోష్ ముగ్గురు ఈ మిమ్మల్ని వెళ్ళడం వలన వాళ్ళకు కంగారు చెప్తున్నాను అలాగే ఎప్పుడు ఎలక్ట్రానిక్ బాలాజీ ఎలక్ట్రానిక్ వాళ్ళ దగ్గర షాపింగ్ చేసే బాగుంటాయి ఈరోజు శివాజీ చౌక్లో ఉన్నర్ కాంప్లెక్స్లో ఉన్న బాలాజీ ఎలక్ట్రానిక్స్లో గత దసరా నుంచి డిసెంబర్ ముప్పై ఒక తారీఖు వరకు నిర్వహించిన ఈ డ్రా కొనుగోలుదారులకు ఇచ్చిన డ్రా సిస్టంలో గెలుపొందిన ముగ్గురు విన్నర్స్ కి చెప్పుకుంటూ ఈ బజాజ్ ఎలక్ట్రానిక్స్ గత మూడు సంవత్సరాలుగా ఇక్కడే ఉంది అంటే మా కాంప్లెక్స్లో అందుకని మొదలు చూడింది వీళ్ళు దినేదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన బొకటో శ్రీకాంత్ గారికి వాళ్ళ పార్ట్నర్స్కి అందరికి ధన్యవాదాలు చెప్తుంది థ్యాంక్ యూ

మరి మళ్ళీ మళ్ళీ నేను దసరా పండుగకి దీని చూసుకోవడం జరిగింది బాలాజీ ఎలక్ట్రానిక్స్ కదా బాలాజీ ఎలక్ట్రానిక్స్ నాకు అయితే ఈరోజు రాళ్ళు ఫస్ట్ ప్రైజ్ రావడం అంటే బాలాజీ ఎలక్ట్రానిక్స్ వారికి ధన్యవాదాలు శ్రీకాంత్ రెడ్డి అన్నీ చూడేది నాకు సంతోషంగా ఉన్నాను ఫస్ట్ ప్రైజ్ రావడం నాకు చాలా సంతోషంగా லக்கிதா தீபம் வல்ல மனம் சேதே ஃபஸ்ட் பிரைஸ் உண்டே எலக்ட்ரானூட்டி செகண்ட் பிரை எலக்ட்ரானூட்டி தர்ட் பிரைஸ் வாஷிங் மிஷின் இவ்வளவு மனம் தசரா சார்ஜா இப்போ இது இவ்வளோ ஃபஸ்ட் லக்கிதா வசதி காட்டி பலவீனமாக லட்சர் லட்சுமி மயபிதினா லக்கிதா குபாஸ் பேசா மூணு குபத்து வாழ்க்கைக்கு மூணு குபஸ் வெளியே தான் மூலம் வச்சு వచ్చేసి వచ్చేసి శ్రీరామ్ వచ్చేసి మానేమ్మ అగర్ వీళ్ళకి మూడు టైం ఇలా తీసి అవుతుంది ఇది వచ్చిన వాళ్ళు తీసుకెళ్ళాలని కూర్చున్నాం ఇలా వెంటనే కాదనకుండా మాకు అమూల్యమైన సమయం కేటాయించినందుకు మీకు ధన్యవాదములు ఇలాంటి కాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటూ ఇదే విధంగా మాకు సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందని పెద్దలకు కస్టమర్స్ కి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మళ్ళీ తెలుపుకుంటూ ఇంతటితో ఈ డ్రాని ముగిస్తున్నాము ధన్యవాదాలు ఆయనది బాయ్ బాయ్ కుమారకుమారా కొంచెం మొదటల వచ్చిండి చెప్పిఫ్టీన్ ప్రో ప్రో మినీ ఫిఫ్టీన్ ప్రో మినీ రేనో ఫిఫ్టీన్ రేనో ఫిఫ్టీన్ సిన్లు బాలాజీ ఎలక్ట్రానిక్ షోరూంలో మరియు ఎవరైనా ముందుగా బుక్ చేసుకుంటే మరి ఈరోజే లాంచ్ చేయడం జరిగింది మరి దానికి ఆఫర్ కూడా ఉన్నదంట మరి అందరు కూడా బుక్ చేసుకొని మేము కోరుతున్నాము